ఆసుపత్రిలో చికిత్స పొందుతా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఆ ఘటనలో 6 వరకు చనిపోయినట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. దాదాపుగా 20 మందికి పైగా కార్మికులు గాయపడ్డారు. వారందరినీ కూడా వివిధ ఆసుపత్రులకు తరలించి చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం మనం ఈ షాద్నగర్ సమీపంలో ఉన్నటువంటి ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి ప్లేస్లో అయితే ఉన్నాం. हम क्या तेरा क्या हुआ उसी समय में?
हम लोग गिलास लेके आ रहे थे, वो ऑटोमेटिक फट गया।
कब हुआ ये घटना?
वो टाइम नहीं मालूम मेरे को।
आपको क्या लगा?
वो चोट लगा, बाएं में चोट लगा और पैर में लगा और कमर में लगा और सर में लगा।
और कितना लोग है उसी समय में?
उस समय बहुत सारे लोग थे।
ఘటన జరిగినటువంటి సందర్భంలో తమకు ఏమీ గుర్తులేదనేటువంటి అంశాన్ని అయితే చెప్తా ఉన్నారు. ఆ ఘటన జరిగిన వెంటనే ఆ శబ్దానికి కావచ్చు, అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులకు భయాందోళనకు గురై తమంతా కూడా పరిగెత్తినటువంటి అంశాన్ని అయితే వారు చెప్తా ఉన్నారు. ఆప్కా నామ్ క్యా హువా, కహాं से आप?
झारखंड से।
झारखंड से। क्या हुआ, कब हुआ ये घटना?
ये तो पता नहीं टाइम तो।
आप कौन सा डिपार्टमेंट में काम कर रहे हो?
हॉल में।
చూసుకోవచ్చు, అక్కడ ఉన్నటువంటి మరొక పేషెంట్ అయితే చూస్తా ఉన్నాం. తలకు అలాగే చేతికి తీవ్ర గాయాలైనటువంటి సందర్భం అయితే కనిపిస్తుంది. అలాగే మోకాలు కూడా గాయాలైనటువంటి దృశ్యాలను అయితే మనం చూస్తున్నాం. आपका नाम क्या हुआ, कहाँ से आपने?
మైకేల్ హెంబ్రోమ్, జార్ఖండ్ से।
ఇందులో ఎవరికైనా మాత్రం పరిస్థితి విషమిస్తే మాత్రం హైదరాబాద్ తరలించేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నట్టుగా అయితే తెలుస్తా ఉంది. ఇక ఎవరైతే గాయాలైనాయో అలాగే మిగిలినటువంటి వారు సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా పోలీసులు సేకరిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతోంది. దాదాపుగా ఇక్కడ గాయాలైనటువంటి వారు కావచ్చు, మరణించిన వాళ్ళంతా కూడా ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి వలస కూలీలుగానైతే తెలుస్తా ఉంది. కెమెరామెన్ రంజితో శివకుమార్, TV9.
నిలిచిందారు. 1948 సెప్టెంబర్ 27న నిజామాబాద్ లో జన్మించారు. ఉమ్మడి ఏపీలో మంత్రిగా పనిచేశారు ధర్మపురి శ్రీనివాస్. 1998లో పిసిసి అధ్యక్షుడిగా కూడా బాధ్యతలు చేపట్టారు డిఎస్.